తీసేద్దామా? పద పద, టైం అయింది, పద రాజా. అన్నం తీసుకుని వద్దాం, పద రాజా. ముగ్గు తొక్కకే. చెప్పులు వేసేదా? పద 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 పద, వచ్చేసి ఉంటాడు అన్న, పరిగెట్టు, పద. Come come come, రా నాన్న, టైం అయింది, రా నాన్న, రా Raju. No no, come come this side, come come. అన్న ఎక్కడికి వెళ్ళాడు నాన్న? ఎక్కడికి వెళ్ళాడు? ఓకే కమ్, పద పద. ఏంటి? పద పద పద. దార్వి ఎక్కడుంది? ఎక్కడ? నువ్వేనా? మమ్మీ ఎక్కడ? అన్న ఎక్కడ? ఎక్కడున్నాడు? స్కూల్. Daddy office. Atish మమ్మ Dharvi. అమ్మో అమ్మో అమ్మో. ఓయ్ ఓయ్ ఓయ్, ఏ నిశాంత్, ఏమి అవి కావాలా నీకు? Dharvi no, Dharvi come. Nishu ఇక్కడే ఉండు, వెళ్ళొద్దు, అక్కడికి వెళ్ళొద్దు. అమ్మో అన్న వాళ్ళు పడేస్తారు నిన్ను. ఏం కావాలి దార్వి? దార్వి ఏం కావాలి? ఇంకా దా వెళ్దాం దా చిన్నమ్మ, వెళ్దామా? పద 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 పద. ఓయ్ ఓయ్ ఓయ్, అక్కడ కాదే. ఏ మెయిల్ రూమ్లో ఏం పని నీకు? ఏ ఇది మన మెయిల్ రూమ్ కాదు. దారు అమ్మో మంది కాదు, ఇది మంది కాదు, మన బ్లాక్ కాదు. పద. నిషు చెప్పావా scrap book? Nishu don't run నాన్న. I I పద నాన్న. ఆ పరిగెట్టడం ఏంటి బుడుగు? Come come come. ఎక్కడికి మళ్ళీ? పద పద. తీ నాన్న, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, చేయి, పెట్టు. పద. నువ్వు తీయలేవు లేదారు. దా నాన్న, దా.
Walking now.
She don't come down, right?
పోగొట్టేస్తే మళ్ళీ ఇప్పుడు ఇంకో కార్డు కావాలంట, అరుస్తా ఉంది అత్తి పిల్ల. పద నిషు, బ్యాగ్ తీసుకో.
31st floor.
అమ్మో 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 అమ్మో, పడిపోతావు. అరవకే రాక్షసి. పద పద. చెల్లికి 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 చెప్పులు తీసేసే నువ్వు, నేను కీస్ తీస్తా. ఎంత గుడ్ గర్ల్ నానా నువ్వు. I love you baby. ఎంత బాగా ఎత్తి పెడుతున్నావు చిన్నమ్మ. అన్న అక్కడ పడేసాడా? నేను ఎత్తి పెడతాను లేదా చిన్ను, నేను పెడతాను దా. ఒక్కొక్కటి పెట్టు, ఒక్కొక్కటి పెట్టు. పెట్టు, అక్కడే పెట్టు. ఓకే. అయ్యి పడిపోతుంది. ఇక్కడ పెట్టు, ఇక్కడ ఇక్కడ పెట్టు, ఇక్కడ. Good girl. అన్న బ్యాగ్ ఉండు ఉండు ఉండు, నువ్వు తీయలేవు, ఉండు. పద. కూర్చో. నా హ్యాండ్స్ వాష్ చేసుకుందా చిన్ను. Come come, hands wash చేసుకో. ఎక్కడ వాష్ చేసుకోవాలి హ్యాండ్స్? పిల్లి కమ్. అయ్ మళ్ళీ పద. Come Dharvi, come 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 come. Jump jump. అన్న ఎక్కడ? అన్న దార్వి, అన్న దగ్గరికి వెళ్ళేసి వద్దామా? అదిగో అక్కడ చూడు, అక్క వాళ్ళు ఏమో చేస్తున్నారు. పద వెళ్ళేసి వద్దాం దా. దార్వి ఎక్కడా? ఏ దార్వి? అమ్మో పడతావు చేతు. హాయ్. హాయ్ మమ్మీ, మమ్మీ ఎక్కడికి మమ్మీ? ఎల్లు ఎల్లు Dharvi, ఎల్లు నాన్న. దా మమ్మీ వస్తుందా. ఏం కావాలి నాన్న?
I was thinking for a while, okay? Because I saw this meme I did this to my mom. And I
Okay, bye. నువ్వే ఊగు ఊగు. అమ్మో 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 అమ్మో. బాగుందా? బాగుందా? లడ్డు తగులుతుంది మెల్లగా. మమ్మీ. ఏమ్మా? Dharvi, Nani, Dharvi Kannayya, దా ఇక్కడ రా. బాయ్. హాయ్. ఓమైంది? Dharvi దా, దీన్ని ఎక్కిస్తుందా? Dharvi చూడు, Dharvi ఇది హ్యాంగ్ చెయ్యి నాని.
ఓయ్ ఓయ్, దా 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 దా. Dharvi, దీన్ని పట్టుకో. Come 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 come. పట్టుకో దీన్ని, పట్టుకో పట్టుకో. అమ్మ పట్టేసుకునిందిరా, అమ్మ పట్టేసుకునిందిరా బుజ్జమ్మ. పట్టుకో. అయ్ పడతావు. చీ చీ చీ. It's okay, it's okay. Okay అయిందా? మళ్ళీ చేయికి ఏం అవ్వకూడదు. ఆ? ఓయ్ ఓయ్, <laughs> Dharvi ఎక్కడా? Dharvi ఎక్కడా? ఓచి Dharvi ఎక్కడా? మళ్ళీ రోల్. ఓయ్ ఓయ్, ఆ, లేదు లేదు, వచ్చేసింది.
బేబీ వస్తుంది, బేబీ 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 వస్తుంది.
పడతావే నువ్వు, ఊరికేనే పడిపోతావే తల్లి. లేదులే బూబు, లేదులే అబ్బా. తిట్టి.
బేబీ కంటే పికప్ బేబీ బేబీ.
చేయి పడుతుంది నాన్న.
చిక్కి ఎక్కడ? చిక్కి చిక్కి ఎక్కడ?